హాయ్, హలో, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. వికసిత్ భారత్లో రైతులది ముఖ్య భూమిక. ఎగుమతి చేసేలా వాణిజ్య పంటలను పండించాలి. ఇతర దేశాలపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించాలి. ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని ప్రారంభించిన మోడీ. దేశం వికసిత్ భారత్ వైపు అడుగులు వేయడంలో రైతులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారని ప్రధాని మోడీ అన్నారు. ఖచ్చితంగా ఏదైతే మీరు అంటున్నారో నరేంద్ర మోడీ గారు, ఈనాడు రైతులు కీలకంగా ఒక ముఖ్య పాత్ర పోషిస్తా ఉన్నారు. ఈనాడు ఎండనక వాననక కష్టపడి, ఈనాడు వర్షాలను ఎదుర్కొంటూ, ఎండలను ఎదుర్కొంటూ, ఆ నీళ్ళ ఎద్దడిని ఎదుర్కొంటూ, ఈనాడు అన్ని కష్టాలను ఎదుర్కొంటూ పంటను పండించడానికి నానా అవస్థలు పడతారు. కాబట్టి ఈనాడు దేశ ఆర్థికంగా ఎదగాలంటే ఈనాడు రైతులు కూడా ఎదగాలి. కాబట్టి రైతన్నలకు కూడా సపోర్ట్ఫుల్గా ఈనాడు ప్రభుత్వాలు ఉండాలి. కాబట్టి వారు పండించినటువంటి ధాన్యానికైతేనేమి, ఆ పంటలకైతేనేమి, కూరగాయలైతేనేమి, ప్రతిదానికి ఈనాడు ప్రభుత్వాలు అండగా ఉండాల్సిందే కోరుతాం. సో అప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఉంటే, ఒక బ్యాక్ బోన్ లాగా ప్రభుత్వాలు నిలిస్తే, ఈనాడు ఏది పంట నష్టం జరిగినప్పుడు, వానలకు కానీ, ఈ విధంగా వడగళ్ళకు కానీ పంటలు నష్టం జరిగినప్పుడు సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకెళ్తారు. కాబట్టి దేశానికి సపోర్ట్ చేసేటటువంటి రైతన్నలకి మీరు కూడా సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా ఈనాడు రైతన్నలకు ఒకసారి సెల్యూట్ చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పడేటటువంటి కష్టాలు వర్ణనాతీతము, వర్ణించలేనటువంటి విధంగా ఉంటాయి. అయినా కానీ మళ్ళీ పంటనే పండిస్తాడు రైతన్న, విడిచిపెట్టుకోడు. నికార్సైనటువంటి రైతు అనేటోడు. నోబెల్ శాంతి బహుమతి ఇమ్మని అడగలేదు, మచాడాతో ఫోన్లో మాట్లాడానని ట్రంప్ వెల్లడి. ఆమె పోరాటానికి తన మద్దతు ఉంటుందని ప్రకటన. ఫోన్లో మాట్లాడితే ఏమైనా నీకు రాలేదనే కదా మనసులో పెట్టుకో కుట్ర. అంటే అన్ని నీ కళ్ళ కాడనే ఉండాలన్నమాట. నీ గద్దెల మీద మొత్తం నువ్వే కూర్చోవాలి, అన్ని నీకే రావాలని మొత్తం మీద ఇది. ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి దక్కకపోవడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా స్పందించారు. ఈ బహుమతి కోసం ట్రంప్ తహతహలాడిన విషయం తెలిసిందే. అయితే ట్రంప్ శాంతి ఆశలపై నీళ్లు చల్లుతూ 2025 నోబెల్ శాంతి బహుమతి వెంజువేలా ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు, ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్న మరియు కోరినా మచాడోకు నోబెల్ కమిటీ శుక్రవారం ప్రకటించింది. మొత్తం మీద మచాడోకి నోబెల్ బహుమతి రావడం చాలా సంతోషకరం. ఇక ట్రంప్కి మొత్తం మీద కొంచెం ఇది ఉందన్నమాట. తెలంగాణలో 4 రోజుల పాటు వర్షాలు, హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి. ప్రభుత్వ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వర్షాలు పడేటటువంటి ఆస్కారం ఉంది. స్థానిక ఎన్నికలపై రేవంత్ సర్కార్ నిర్ణయం, ఇదే ఈ నెల 15న కేబినెట్ భేటీ. మొత్తం మీద హైకోర్టు స్టేతో సుప్రీంలో సవాల్, 42% బీసీ రిజర్వేషన్ పై ప్రభుత్వం నిర్ణయం, పార్టీ నేతలు మంత్రులతో చర్చించిన సీఎం రేవంత్. ఎన్నిసార్లు చర్చలు జరుపుతారు, ఎన్నిసార్లు మంతనాలు, ఎన్నిసార్లు సిట్టింగ్లు, ఎవరి పైసలు, ఎక్కడి ఖర్చులు, ఇవన్నీ. ఢిల్లీ పోవడం ఉంది, మంత్రుల ఖర్చులే ఊకైతే అనుకుంటున్నారా? మొత్తం ప్రజల మీదనే పోవుడు వచ్చుడు, పోవుడు వచ్చుడు, మంది పైసలతోనే తిరుగుడు అనమాట. అడేటోడు ఎవ్వడు లేడు, మంది పైసలు.
బీసీ రిజర్వేషన్పై సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. సోమవారం సుప్రీంకోర్టును ఆశ్రయించనుంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన జీవో 9పై తెలంగాణ హైకోర్టు స్టే విధించడంతో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హైకోర్టు తీర్పును స్టడీ చేసిన ప్రభుత్వం సీనియర్ కౌన్సిల్ తో సుప్రీంకోర్టులో వాదనలు వినిపించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అభిషేక్ మను సింఘ్వితో పాటు సిద్ధార్థ దవే రిజర్వేషన్లపై ప్రావీణ్యం కలిగిన అడ్వకేట్లతో వాదనలు వినిపించాలని నిర్ణయించినట్లు సమాచారం. మొత్తం మీద అయితే ఇక మంతనాలు, చర్చలు, మంత్రులతో సిట్టింగ్లు, అధికారులతో సిట్టింగ్లు, హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇదే ఈ తాకలాటనే ఉందన్నమాట. ఇప్పుడు పెడతారో పెట్టు. ఒకసారి మొత్తం తీసేసారు ఆదూరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మీరే పరిపాలన ఎట్లా మంత్రి శాఖలన్నీ దగ్గర పెట్టుకోరు, సర్పంచ్లను కూడా దగ్గర పెట్టుకోరు మొత్తం. ఉప్పాడ కాలుష్యంపై చర్యలు, కాలుష్య నియంత్రణ అధికారులతో పవన్ చర్చలు. ఉప్పాడ మత్స్యకారులతో చర్చించిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాలుష్య సమస్యలపై చర్చలకు ఉపక్రమించారు. కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో పవన్ కళ్యాణ్ ఇవాళ మొత్తం మీద చర్చలు జరిపి కాలుష్యం రహితంగా తీర్చిదిద్దాలి ఆంధ్రప్రదేశ్ ని. సో మొత్తం మీద దీనిపైన ఫోకస్ పెట్టాలన్నట్టు కూడా అధికారులకు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 10 ఏళ్లలో కాళేశ్వరం కడితే 3 ఏళ్లకే కూలింది. అయినా రికార్డు స్థాయిలో ధాన్యం ఉత్పత్తి. కృష్ణా గోదావరి జిల్లాలు రాజీ పడేది లేదు. ఆల్మట్టి ఎత్తును ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించం. హరీష్ రావు అబద్ధాల ప్రచారం మానుకోవాలి. మీడియా సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మొత్తం మీద ఆ 10 ఏళ్లలో కాళేశ్వరం కడితే 3 ఏళ్లకే కూలింది అన్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అనమాట. సరే, కూలిపోయినాక మళ్ళీ దాన్ని ఎందుకు వాడుతున్నారు మరి? కాంగ్రెస్ లో మరో ఇద్దరు మంత్రులు పంచాయతీ. మేడారం కాంట్రాక్టర్ల విషయంలో రచ్చ. వరంగల్లో వేలు పెడుతున్న పొంగులేటి, మండిపడ్డ కొండా సురేఖ దంపతులు. ఇక దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు, ఊకే వచ్చి దీంట్లో గెలుపుడైంది. మాదేదో మా శాఖ పనులు మేము చేసుకుంటాం కదా, మీ శాఖలో వచ్చి మేమేమైనా ఎల్లు పెడుతున్నామా, మా దాంట్లోకి వచ్చి నువ్వు ఎందుకు దూరుతున్నావు అన్నట్టు కొండా సురేఖ ప్రస్తావన. ఐపీఎస్ అధికారి సూసైడ్ కేసు, రోహతక్ ఎస్పీపై బదిలీ వేటు. ఈ పోలీసులలో కూడా మొత్తం మీద కొట్లాటలు పంచాయతీలు జరుగుతున్నాయి. వాట్సాప్ లేకుంటే ఏమి, అరటై ఉపయోగించండి, పిటిషనర్కు సుప్రీం సలహా. వాట్సాప్ కు పోటీగా తీసుకొచ్చిన స్వదేశీ మెసేజింగ్ యాప్ అరటై పేరు ఇటీవల నెట్టింట మారుమోగుతుంది. తాజాగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టులోనూ దీని ప్రస్తావన జరిగింది. సో మొత్తం మీద ఆ యాప్లని క్షుణ్ణంగా పరిశీలించి అది లేకపోతే ఇది ఉంది కదా, దీన్ని వాడుకోవచ్చు కదా ప్రజలు అని చెప్పేసి మొత్తం మీద కోర్టులలో కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. 42% రిజర్వేషన్లకు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి బీసీ రిజర్వేషన్లను అడ్డుకునే కుట్ర. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విమర్శలు. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని మరోసారి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు జీవోను ఎన్నికల నోటిఫికేషన్ అమలుపై హైకోర్టు స్టే ఇచ్చినందున సుప్రీంకోర్టుకు వెళ్లి అప్పీలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అక్కడ వెసులుబాటు దొరుకుతుందని ఆశించినట్లు తెలిపారు. రిజర్వేషన్లు ఆపడంలో అసలైన ముద్దాయి బీజేపీ అని విమర్శించారు. మొత్తం మీద 42% రిజర్వేషన్లకు నా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, కట్టుబడి ఉంది, మేము కట్టుబడి ఉన్న మాలు చేసిరంట కాదు, సక్సెస్ చేయాలి.
అంటే వాళ్ళ మీద నూకేసి తప్పించుకుందామంటే కరెక్ట్ కాదు మహేష్ కుమార్ గౌడ్ గారు. జూబ్లీహిల్స్ కోసం బీఆర్ఎస్ వార్ రూమ్, పార్టీ నేతలతో కేటీఆర్ టెలికాన్ఫరెన్స్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ప్రతిపక్ష బీఆర్ఎస్ సీరియస్ గా దృష్టి సారించింది. ఇందులో భాగంగా శనివారం ఉప ఎన్నిక ఇన్ఛార్జీలతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంపై ఇన్ఛార్జీలకు కేటీఆర్ దిశానిర్దేశం చేశారు. మరోవైపు బై ఎలక్షన్స్ కోసం వార్ రూమ్ ఏర్పాటు చేస్తోంది. బీఆర్ఎస్ వారి నుంచే ఉప ఎన్నిక కార్యకలాపాలపై నిర్వహించాలని నిర్ణయించింది. ఉప ఎన్నిక ప్రచారం, సభలు, ర్యాలీలకు బీఆర్ఎస్ లాన్ ను సిద్ధం చేస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి కేటీఆర్. జూబ్లీహిల్స్ కోసం బీఆర్ఎస్ వార్ రూమ్ అంటే మొత్తం మీదుగా యుద్ధానికి పోయినట్టుగా కార్యకర్తలని, నాయకులని మొత్తం పోయి ఆడనే ఉంటారు. ప్రచారం చేసుడు, గల్లీ గల్లీ తిరుగుడు, పోనంతానికి పోవుడు, మళ్ళీ మళ్ళీ పోవుడు, వచ్చి వచ్చి యాస్టకు రావాలి జనాలకి చూసి వీళ్ళని. ఉత్తప్పుడు ఎవరు కనిపించరు మళ్ళా. ఇది ప్రజలారా, సో మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.